భారత నౌకాదళ చరిత్రలో ఓ సరికొత్త అధ్యాయం లిఖితమైంది. సబ్ లెఫ్టినెంట్ ఆస్థా పూనియా నావీ ఫైటర్ పైలట్ గా శిక్షణ పొందిన మొట్టమొదటి మహిళా అధికారిగా చరిత్ర సృష్టించారు. లింగ సమానత్వం దిశగా నౌకాదళం వేసిన కీలక అడుగు భవిష్యత్తులో మరింత మంది మహిళలు సాయుధ దళాల్లో ఉన్నత బాధ్యతలు చేపట్టేందుకు స్ఫూర్తినివ్వనుంది. ఐఎన్ఎస్ డేగాలో జులై మూడున జరిగిన second basic hack conversion course స్నాతకోత్సవంలో ఆస్థా పూనియా ఈ అరుదైన ఘనతను సాధించారు. ఈ కార్యక్రమంలో ఆమె లెఫ్టినెంట్ అతుల్ కుమార్ దుల్తో కలిసి A P C N S air rear admiral Janak బేవల చేతుల మీదుగా ప్రతిష్టాత్మక వింగ్స్ ఆఫ్ గోల్డ్ పురస్కారాన్ని అందుకున్నారు. ఈ విషయాన్ని భారత నౌకాదళం ఎక్స్ వేదికగా వెల్లడించింది. ఇప్పటికే మహిళా అధికారులు పైలట్లుగా, నేవల్ ఎయిర్ ఆపరేషన్స్ ఆఫీసర్లుగా హెలికాప్టర్, నిఘా విమానాల్లో విధులు నిర్వహిస్తున్నారు. అయితే అత్యంత కీలకమైన ఫైటర్ స్ట్రీమ్లోకి ఓ మహిళా పైలట్ను తీసుకోవడం ఇదే ప్రథమం. నారీ శక్తిని ప్రోత్సహిస్తూ నౌకాదళ వైమానిక విభాగంలో మహిళలకు సమాన అవకాశాలు కల్పించాలనే నిబద్ధతకు ఈ చారిత్రక ఘట్టం నిదర్శనమని నావీ పేర్కొంది. ఆస్థా పూనియా విజయం అడ్డంకులను అధిగమించి ఓ నూతన శకానికి నాంది పలికిందని ప్రశంసించింది.